శ్రీమాత్రే నమః. ఉపనిషత్ దర్శిని తొంభై మూడు ఎఫ్ ఉపనిషత్తుల విహంగ వీక్షణం. ముండకోపనిషత్తు. ముండకోపనిషత్తు ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః అనే శాంతి మంత్రంతో మొదలవుతుంది. ఈ ఉపనిషత్తు అథర్వణ వేదానికి చెందినది. మంగళ కత్తి శిరోజాలను తీసివేసినట్టే ఈ ఉపనిషత్తు అజ్ఞానాన్ని అంతం చేస్తుంది కనుక దీనికి ముండకోపనిషత్తు అని పేరు వచ్చింది. జుట్టు అనేది అహంకారము మమకారాలకు ప్రతీకలని, అందుచేత శిరోమండనంతో ఆ రెంటిని త్యజించిన సన్యాసులకే బ్రహ్మ విద్యను అభ్యసించే అర్హత ఉందని, అందుకే ముండకోపనిషత్తు అని పేరు వచ్చింది అంటారు. దీనిలో మూడు ముండకాలు అనగా అధ్యాయాలు ఉన్నాయి. ప్రతి ముండకం రెండు ఖండాలుగా విభజించబడ్డాయి. మొత్తం మంత్రాలు అరవై నాలుగు. ఒకటో ముండకం ప్రథమ ఖండంలో బ్రహ్మ విద్య ఆదికాలం నుంచి వచ్చిన క్రమం, పరావిద్య అపరావిద్యల లక్షణాలు, బ్రహ్మ తపస్సు వల్ల కలిగిన సృష్టి యొక్క వివరాలు వివరించబడ్డాయి. సృష్టికర్త అయిన బ్రహ్మ సకల విద్యలకు మూలాధారమైన బ్రహ్మ విద్యను తన జ్యేష్ఠపుత్రుడైన అథర్వునకు ఉపదేశించాడు. అథర్వుడు అంగీరసునకు, అంగీరసుడు భరద్వాజ గోత్రీకుడు సత్యవాహునకు, సత్యవసుడు అంగీరసునకు ఉపదేశించారు. గృహస్థు అయిన శౌనకుడు అంగిరస సమీపించి పూజించి ఇలా అడిగాడు. కస్మిన్ భగవో విజ్ఞాతే సర్వమిదం విజ్ఞాతం భవతీతి. హే భగవన్, దేనిని తెలుసుకున్నట్లయితే సర్వం తెలుసుకున్నట్లవుతుంది. దానికి అంగీరసుడు పరవిద్య అపరావిద్య అని రెండు విద్యలు తెలుసుకోదగినవి అని బ్రహ్మజ్ఞానులు చెబుతారు. అపరావిద్య అంటే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, శిక్ష, కల్పము, వ్యాకరణము, నిరుక్తము, ఛందస్సు, జ్యోతిషము మొదలైనవి. ఏ విద్య వల్ల అక్షరుడు పరమాత్మ యొక్క స్వరూపం ప్రాప్తిస్తుందో అదే పరవిద్య, అంటే బ్రహ్మ విద్య. ఈ పరబ్రహ్మతత్వము దర్శించుటకు కానీ గ్రహించుటకు కానీ వీలు కానిది.
ఏ సంబంధము లేనిది, రంగు రూపము కానీ నేత్రములు శ్రోత్రములు కానీ హస్తములు పాదములు కానీ లేనిది, నిత్యమైనది, సర్వవ్యాపకమైనది, అత్యంత సూక్ష్మము, అవ్యయము, సమస్త భూతముల యొక్క ఉత్పత్తి స్థానమై ఉన్నది. దీనిని తెలుసుకున్న బ్రహ్మజ్ఞానులు సర్వత్రా ఈ ఆత్మనే దర్శించుచుందురు. సాలెపురుగు ఏ రీతిగా దారమును సృష్టించుకుంటుందో, తిరిగి లోపలికి ఏ రీతిగా తీసుకుంటుందో అదే రీతిగా భూమి యందు ఓషధులు పుడుతున్నాయి. పురుషులకు కేశములు రోమములు పుడుతున్నాయి. అదే రీతిగా అక్షర బ్రహ్మము నుంచి ఈ సర్వ జగత్తు పుడుతోంది. సశేషం. శుభం భూయాత్.